నీ వాక్యమే నన్ను బ్రతికిూచెను బాధలలో నెమ్మది నీచెను వాక్యమే నన్ను బ్రతికి ఊను బాధలో నెమ్మది నీచను కృపా శక్తి దయ సత్య సంపూర్ణుడా వాక్యమై యేసు వందనమయ్యా కృపా శక్తి దయ సత్య సంపూర్ణుడా వాక్యమై ఉన్న యేసు ఏవందనమయ్యా నీ వాక్యమే నన్ను బ్రతికి బ్రతికిను బాధలలో నెమ్మది నీచెను జిఘట గల ఓ వినుండి వనత్తెను సమతల మగు భూమిపై నన్ను నిలిపెను జిగటగల ఊబి నుండి లేవనెత్తెను సమతల మగుభూమిపై నన్ను నిలిపెను నా పాదములకు దీపమాయను నా పాదములకు దీపమాయను సత్యమైన మార్గములో నడుపుచుండెను సత్యమైన మార్గములో నడుపుచుండెను నీ వాక్యమే నన్ను బ్రతికి ఊెను కాదలలో నెమ్మది నీచెను శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచుండెను శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచుండెను అపవాది వేయుచున్న అగ్ని బాణములను అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గమువలే అడ్డుకొని ఆర్పివేయుచున్నది ఖడ్గమువలే అడ్డుకొని ఆర్పివేయుచున్నది నీ వాక్యమే నన్ను బ్రతికి బాధలలో నెమ్మది నీచెను నీ వాక్యమే నన్ను బ్రతికి ఉచెను బాధలలో నెమ్మది నీచెను పాలవల్టిది జుంట తేనె వల్టిది నా జిహ్వకు మహామధురమైనది పాలవల్టిది జుంట తేనె వల్టిది నా జిహ్వకు మహామధురమైనది మేలిమి బంగారు కన్న మిన్నయైనది మేలిమి బంగారు కన్న మిన్నయైనది రత్నరాసుల కన్నా కోరదగినది రత్నరాసుల కన్నా కోరదగినది నీ వాక్యమే నన్ను బ్రతికి ఊను బాధలలో నెమ్మది నీచెను నీ వాక్యమే నన్ను బ్రతికీచెను బాధలలో నెమ్మది నీచెను